ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్పారు? ఒక పక్క వినాశనం జరుగుతుంది, ఒక పక్క స్థాపన జరుగుతుంది అని చెప్పారు కదా. ఇప్పుడు అదే జరుగుతుంది. స్థాపన ఒక పక్క జరుగుతుంది, వినాశనం కూడా ఒక పక్క జరుగుతుంది. మనం కూడా చూస్తున్నాం కదా ప్రాక్టికల్గా. అయితే ఈరోజు మహావాక్యాలు ఏం చెప్తున్నారో తెలుసుకుందామా? అంటే బాబా అంటున్నారు, మిమ్మల్ని ఎందుకు పిలిచాను అని అడుగుతున్నారు. దేనికోసం పిలిచాను తెలుసా అని అడుగుతున్నారు. మరి దేనికోసం పిలిచారో తెలుసుకుందామా? మిమ్మల్ని బాబా ఎందుకోసం పిలిచారు? లెక్క చేస్తారు కదా. మెట్లు ఎక్కడం మరియు దిగడం యొక్క జ్ఞానం నేర్పించడానికి పిలిచాను. ఇప్పుడు ఏ విషయంలో దిగాలి మరియు ఏ విషయంలో ఎక్కాలి? పెద్దవారుగా అయితే అయ్యారు, కానీ ఒకవేళ పెద్దవారుగా ఉంటూ కూడా ఎక్కడైనా చిన్నతనం యొక్క మెట్లు దిగాలంటే అక్కడ వెంటనే దిగటం లేదు. ఒక్క సెకండ్లో యజమాని మరియు ఒక్క సెకండ్లో పిల్లలు అయ్యే అవసరం ఉంది అంటున్నారు. ఎక్కడ పిల్లలు అవ్వాలో అక్కడ యజమానిగా అవుతున్నట్లు కనిపిస్తుంది. కానీ ఏ విధమైన సమయమో ఆ విధమైన స్వరూపం ఎలా తయారు చేసుకోవాలో నేర్పించడానికై పిలిచాను. ఉదాహరణకి మీరు ఏదో ఒక సంఘటన మధ్యలో ఉంటున్నారు. సంఘటనలో ఏదైనా విషయం వస్తే అప్పుడు మీ ఆలోచన చెప్పే సమయంలో యజమా యజమాని అయ్యే ఆలోచన ఇవ్వాలి. కానీ ఎక్కడ సంఘటన యొక్క నిర్ణయం జరుగుతుందో, నిమిత్తమైన కీలు అన్నీలు ఏదైతే నిర్ణయం చేస్తారో ఆ సమయంలో మీ బుద్ధిని పూర్తిగా పిల్లవాని స్థితిలోకి తీసుకురావాలి. పెద్దవాళ్ళు అంటే నిమిత్తమైన కీలు అన్నీలు కానీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే అప్పుడు పిల్లవాడి స్థితిలో ఉండాలి అంటున్నారు. ఆజీ అనాలి అని. పిల్లవాని స్థితి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? అప్పుడే చాలా ఫోర్స్తో మాట్లాడతారు, మరలా పూర్తి నిస్సంకల్పంగా అయిపోతారు. ఈ విధంగా సంఘటన మధ్యలో నిమిత్తంగా అయిన వారు ఎదురుగా మీ యజమాని బుద్ధి ద్వారా సలహా ఇవ్వాలి మరియు వెంటనే పిల్లవాని స్థితి యొక్క బుద్ధి తయారు చేసుకోవాలి. దీనిలోనే లాభం కూడా ఉంది. కానీ అక్కడ యజమాని స్థితి ఉంటే దాని యొక్క ఫలితం ఎలా ఉంటుంది?
పిల్లవాని స్థితి ఉండే సమయంలో యజమాని స్థితి ఉంటే దాని యొక్క ఫలితం ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు బాబా. సమయం పాడవుతుంది, మరి శక్తి కూడా వ్యర్థమైపోతుంది. మరి పరస్పరంలో స్నేహం వృద్ధి అవటంలో లోపం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు బాధ్యతలు తీసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ మెట్లు దిగే మరియు ఎక్కే అవసరం ఉంటుంది కనుక భవిష్య సేవ యొక్క సఫలత కొరకు ముందుగానే శిక్షణ ఇస్తున్నారు. మీరందరూ అనుభవీలే కూడా. సమయం అనుసరించి ప్రతి ఒక్కరూ అనగా చిన్నవారు పెద్దవారు కూడా తమ శక్తి మరియు సమానం ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మరియు ముందు ముందు ఇలాంటి సమస్యలు కూడా వస్తాయి అని బాబా అంటున్నారు. అయితే బాబా ఇంపార్టెంట్గా ఇంకొకటి ఏం చెప్తున్నారంటే, ఇది అంతిమ సమయం కదా, తీవ్రంగా మనస సేవ పెంచండి అంటున్నారు. చాలా తీవ్రంగా పెంచమంటున్నారు మనస సేవ. ఇప్పుడు భూకంపం వచ్చి చాలామంది చనిపోయారు, నష్టపోయారు, చాలా దుఃఖంతో ఉన్నారు కదా. అంటే ఇది అంతిమ సమయం అని తెలుసు కదా. అంతిమం అంటే ఇదే, ఇంకా ఏమీ లేదు. అందుకే బాబా కూడా మురళీలు మనసు సేవ గురించి ఎన్నో మురళీలు నడిపారు బాబా. ఇప్పుడు మనసు సేవ తీవ్రం చెయ్యండి, పరుగు తీయండి. వాచ సేవలో ఎలాగైతే పరుగు తీశారో ఇప్పుడు మనసు సేవలో పరుగు తీయండి. ఎన్ని గంటలు చేశారు, ఎన్ని గంటలు చేస్తున్నారని కూడా అడుగుతున్నారనమాట బాబా. అయితే అందరూ కూడా మనసు సేవను తీవ్రం చేస్తారని నా యొక్క శుభభావన. అంటే శివ పరమాత్మ ఆజ్ఞ ప్రకారం అందరు కూడా మనసు సేవ చేసి పుణ్యఖాతాని జమ చేసుకుంటారని, అంతిమంలో ఈ ప్రకృతి వైపరీత్యాల నుంచి మనం సురక్షితంగా ఉండాలి అంటే ఇప్పుడు మనసు సేవ చేయాలి. అప్పుడే వీటన్నిటి నుండి మనం సురక్షితంగా మన శరీరాన్ని విడిచిపెడతామని బాబా ఒక మురళిలో చెప్పారు. ఓం శాంతి.